కానీ ఎన్నిక జరిగినటువంటి తీరులో అనేక అనుమానాలు ఉన్నాయి మాకు. బయటి ఓటర్లను నమోదు చేయడం విషయంలో కావచ్చు, లేకుంటే ఎన్నికల వ్యవస్థను ఉపయోగించడం కావచ్చు, పోలీస్ వ్యవస్థను ఉపయోగించడంలో కావచ్చు, అధికారాన్ని ఉపయోగించడంలో కావచ్చు, ఇవన్నీ కలిసి ఎన్నిక ఇది సాధ్యమైందని మేము భావిస్తూ ఉన్నాం. ఇది ప్రజా గెలుపని రేవంత్ రెడ్డి అనుకొని ఇదివరకు ఇప్పటి వరకు ఇచ్చినటువంటి ఏ హామీలు కూడా నేను అమలు చేయనందుకే గెలిపించారని అనుకుంటే రేపు డెఫినెట్గా ప్రజలు మరొక విధంగా స్పందిస్తారు.
అంటే దొంగ ఓట్లు ఏమైనా నమోదైనా అనుకుంటున్నారా మీరు?
డెఫినెట్గా మేము ఎన్నికల కమిషన్కు వివరాలతో సహా ఇచ్చినాము. వాటిని ఇప్పటి వరకు మేము 25,000 అయినాయని చెప్పినాము, మేము కార్డులతో సహా కూడా ఇచ్చినాము.
అంటే ఎంతవరకు నమోదైన?
వాటిని పరిశీలించలేదు. కనీసం చర్యలు తీసుకోవాలని ఇప్పటికైనా కేంద్ర ఎన్నికల సంఘాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అంటే దీని మీద కోర్టుకెళ్ళే అవకాశం ఉందా?
మేము డెఫినెట్గా మా పార్టీ ఆలోచిస్తుంది. ఎందుకంటే ఎన్నిక అయింది, దీని మీద ఫర్దర్గా ఏం చేయాలి, ఈ ఎన్నికల ఫలితాలను ఎట్లా విశ్లేషించాలి, ప్రజలకు ఒక ప్రతిపక్ష పార్టీగా సమర్థవంతంగా ప్రజల దగ్గరికి ప్రజా సమస్యలను తీసుకుపోవడంలో మేము సఫలమైనామని భావిస్తూ ఉన్నాం. ప్రజలు ఏంటంటే ఇంకా 3 ఏళ్ళు ఉంది రేవంత్ రెడ్డికి, మేము ఇక్కడ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఓటేయకపోతే జరిగేటువంటి పరిణామాలు ఎట్లుంటాయని ఒక భయంతో కూడా ఈ ఎన్నికల్లో కొంతమంది అటువైపుగా మొగ్గినట్టుగా మాకు కనబడతా ఉంది. డెఫినెట్గా దీన్ని మేము విశ్లేషించుకుంటాం. భవిష్యత్తులో ఇటువంటి ఓటములు రాకుండా చూసుకోవడానికి అవసరమైనటువంటి మా ప్రచారం కొనసాగుతుంది. Thank you.
ఎన్నికల రోజు మంత్రులు, ఎమ్మెల్సీలు ఒకటే ఉన్నారని తెలిసింది ఎన్నికల రోజు.
ఇప్పుడు ఎన్నికలు అన్నప్పుడు అన్ని అస్త్రాలు శస్త్రాలు వాళ్ళు ఉపయోగిస్తారు, మేము ఉపయోగిస్తాం. మేమేమో ప్రజల కోసం ప్రజల నాడినంతా ఉపయోగించినాం. వాళ్ళు ప్రభుత్వం యొక్కటువంటి అధికార దుర్వినియోగం వాళ్ళు ఉపయోగించరు. కాబట్టి ప్రజాబలం ముందు అధికార దుర్వినియోగం హై హ్యాండెడ్ అయిందని మేము భావిస్తాం.